శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavadgita నాలుగు వందల పదకొండవ భాగము పదహారవ అధ్యాయం దైవాసుర సంపద్ విభాగ యోగం. దైవీ ప్రకృ ప్రవృత్తి, అసురీ ప్రవృత్తి అని రెండు ప్రవృత్తులని ఈ అధ్యాయంలో చెప్తున్నారన్నమాట. ఈ మామూలుగా ప్రవృత్తులు రెండు రకాలు, ఒకటి దైవీ ప్రవృత్తి, రెండు అసురీ ప్రవృత్తి. ఈ ప్రవృత్తులను అనుసరించి మానవుల్ని దేవమానవులని, అసుర మానవులని రెండు వర్గాలుగా చెప్పడం జరుగుతుంది. దైవీ ప్రకృతి ముక్తికి అంటే మోక్షానికి, దైవీ గుణాలు కలిగినటువంటి ఆ ప్రవృత్తి, దైవీ గుణాలతో కూడినటువంటి ఆ ప్రవృత్తి మోక్షానికి దారితీస్తే, అసురీ ప్రకృతి కలిగింది బంధానికి దారి కారణం అవుతుంది అని భగవద్గీత మనకు చెప్పేటువంటి ఉపదేశం అన్నమాట. పురాణాలు కూడా ఈ రెండు ప్రవృత్తుల మధ్య జరిగిన ఘర్షణనే దేవదానవ సంగ్రామం, అంటే దైవీ శక్తులు అసురీ శక్తులు మధ్య కలిగేటువంటి ఆ నిరంతరం కలిగేటువంటి ఆ ఘర్షణ ఉంది చూశారు, ఆ ఘర్షణనే ఆ యొక్క దేవదానవ సంగ్రామం, దేవదానవ యుద్ధంగా చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి మన అసలు ఎక్కడో లేరు వీళ్ళు, మానవులు దే దేవతలు కానీ రాక్షసులు కానీ మనలోనే ఉన్నారు. మానవులలో దేవతలు ఉన్నారు, రాక్షసులు ఉన్నారు. ఎవరో ఒక అభ్యుదయ కవి మంచి చెడ్డలు రెండు చెడ్డలు రెండు జాతులు ఎంచి చూడగ జగమునందున అనేటువంటి ఒక పాత పాట మనకి ఒకసారి గుర్తుకి రావాలన్నమాట. అంటే మంచి ఉంది, చెడు ఉంది, దైవీ గుణాలు ఉన్నాయి, అసురీ గుణాలు ఉన్నాయి మానవ మానవ మనస్తత్వాలలో. రామాయణంలో వాల్మీకి ఏం చేశాడు? వా రాముని కథని చెప్పాడు, దైవీ గుణాలకు సంబంధించిన రాముని కథని చెప్పాడు, ఆసురీ గుణాలకు ప్రతీక అయినటువంటి రావణాసురుని కూడా చెప్పడం జరిగిందనమాట. ఈ రెండు గన విశ్లేషించినట్లయితే మనకి దైవీ గుణాలు ఆసురీ గుణాల యొక్క ప్రభావాలు మనకి స్పష్టంగా అర్థమవుతాయి. రామా రామాది వర్ధిత్వం నా రావణాదివత్ అని ఉపదేశిస్తారన్నమాట వాల్మీకి. అంటే రాముని వలె ఉండాలి కానీ రావణునిలాగా ఉండకూడదు. ఇది రామాయణం ఇచ్చేటువంటి సందేశం మనకి. అయితే మనం నిన్నటి వరకు ఇరవై ఆరు దైవీ గుణాలని వరుసగా ఒక్కొక్కటి ఒక చాలా విపులంగా భగవద్గీత శాస్త్రాలలో ఈ యొక్క శ్లోకాలకి ఒక చిన్న రెండు లైన్ల అర్థంతోనే ఎక్కువగా ఎక్కువగా ఇచ్చేస్తూ ఉంటారు. కానీ మనం ఇరవై నాలుగు గుణాలని ఇరవై ఆరు ఇరవై ఆరు గుణాలను కూడా ఇరవై ఆరు కంటే ఎక్కువ బహుశా ఎపిసోడ్లలో మనం వీటిని గురించి ముచ్చటించుకున్నట్టున్నాం అనమాట విపులంగా. ఈ ఇరవై ఆరు దైవీ గుణాలు కలవాడు మనిషి అవుతాడా? కాదు, అతను దేవమానవుడు. అతను మానవ రూపంలో ఉండేటువంటి దేవత అనమాట.
స్వామి ఏమంటున్నాడు అర్జున్తో? అర్జున, సాత్వికీ వాసనల ఆశ్రయంతో జన్మనెత్తిన వారు, అంటే సత్వగుణంతో జన్మనెత్తిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ దైవీ గుణ సంపదను కలిగి ఉంటారు. ఈ దైవీ గుణాలు ఉండాలి అంటే సత్వగుణం బాగా బలీయంగా ప్రబలంగా వారిలో ఉండాలి. సరే, ఇప్పటి వరకు దైవీ సంపదని బాగా వర్ణించారు ఇరవై ఆరు గుణాల్లో. తర్వాత దానికి వ్యతిరేకమైనటువంటి విరుద్ధమైనటువంటి ఆసురీ సంపదని వివరించబోతున్నాడు స్వామి అనమాట. ఈ చూడండి, ఈ ఇరవై ఆరు గుణాలని వ్యాఖ్యానకర్తలు రకరకాలుగా గ్రేడ్ చేస్తుంటారు అన్నమాట. వీటిని ఒక వ్యాఖ్యానకర్త ఎలా అంటాడంటే, మొదటి మూడు గుణాలు అభయం, సత్వ సంశుద్ధి, జ్ఞాన యోగ వ్యవస్థితి అనుకుంటాను. ఈ మూడింటిని కలిపి ఏమంటారు, ఈ మూడు గుణాలు ఎవరికి కావాలంటే ఆశ్రమాలు ఉన్నాయి కదా, బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వాన వానప్రస్థం అని ఉన్నాయి కదా, అలాగా సన్యాసం. ఈ మొదటి మూడు గుణాలు అభయము, సత్వ సంశుద్ధి, జ్ఞానయోగ వ్యవస్థితి, ఈ మూడు కూడాను సన్యాసికి అవసరమైనవి. తర్వాత వచ్చేటువంటి దానము, దమము, యజ్ఞము, ఇవి గృహస్థునికి కావలసినటువంటి దైవీ గుణాలు. ఆ తర్వాత చెప్పబడినటువంటి స్వాధ్యాయం, స్వాధ్యాయం అని చెప్పారు కదా, ఆ స్వాధ్యాయము బ్రహ్మచారికి కావలసినటువంటి దైవీ గుణం. అటు తర్వాత చెప్పబడినటువంటి మూడు గుణాలు ఏంటవి? తపస్సు, ఆర్జవం, అహింస అనేటివి వానప్రస్థునికి సరిపోలేటువంటి పోయేటువంటి దైవీ గుణాలు. ఇక మిగిలిన పదహారు గుణాలు ఉన్నాయి కదా, ఇక్కడికి పదైనాయి. మిగిలిన పదహారు గుణాలు అన్ని ఆశ్రమాలకి కామన్గా కావలసినటువంటి గుణాలుగా వర్గీకరించారు ఒక వ్యాఖ్యానకర్త అన్నమాట. అయితే ఇక్కడ చూడండి, అధ్యాయంలో పేరు, దీని పేరు ఏంది? దైవాసుర సంపద్ విభాగ యోగం. ఇక్కడ దైవీ ప్రకృతితో పాటు అసురీ ప్రకృతిని కూడా చెప్పడం జరిగింది. అయితే దైవీ గుణాలను సంపద అనడంలో యోగ్యత ఉన్నది. దైవీ గుణాల సంపద అనొచ్చు, అది వెల్ మనకు ఒక ఐశ్వర్యం అనుకోవచ్చు. మరి అసురీ గుణాలను కూడా సంపద అని పేరు పెట్టారే, ఎందుకు ఇట్లా అంటే, మరి అసురీ గుణాలు కూడాను అది కూడా సంపదే. ఎందుకంటే ఎవరైతే ఎటువంటి ప్రకృతి మనకు కలిగి ఉండాలా అనేది ఆయా జీవులే నిర్ణయించుకోవాలి. నాకు అసురీ సంపదే సంపద అనుకున్న, అసురీ గుణాలే ఇది అనుకున్న వాడికి అసురీ గుణాలు సంపద లెక్కనే చెప్పబడతాయి అన్నమాట. కాబట్టి ఈ దైవీ అసురీ గుణాల్లో ఎటువంటి గుణాలని, ఎటువంటి ప్రకృతిని కలిగి ఉండాలి అన్నది ఎవరికి వారు నిర్ణయించుకోవాలి. అసలు మనం గన చూసినట్లయితే ఒకే కుటుంబంలోని జీవులు పై రెండు స్వభావాలు ఉంటాయి. కొంతమంది చూడండి, ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరు దైవీ గుణ సంపన్నులు ఉంటాడు, ఇంకొకడు ఆసురీ గుణ సంపన్నులు ఉంటాడు. ఇళ్లలో కూడా మనం చాలా దగ్గర గమనిస్తుంటాం, ఒకరు చాలా క్రౌర్యమైనటువంటి అసురీ గుణాలతో ప్రవర్తించేవాడు ఒకడైతే, సాత్వికంగా దైవీ గుణాలతో ప్రవర్తించేవాడు మరొకడుగా ఉంటాడనమాట. అంతెందుకు, మన పురాణాల్లో రావణుడు విభీషణుడు ఉన్నాడు కదా, విభీషణుడు పరమ సాత్వికుడు, రావణుడు రజోగుణ సంపన్నుడు. ప్రహ్లాద హిరణ్యకశిపుడు ఒకే కుటుంబం, తండ్రేమో రాక్షస గుణాలు, బిడ్డేమో దైవీ గుణాలు అనమాట. వీళ్ళు ప్రహ్లాద హిరణ్యకశిపుడు, అదేవిధంగా రావణ విభీషణులు, వీళ్ళందరూ, అదేవిధంగా వాలి సుగ్రీవులు, సరే అది అంత సరిపోలేదేమో. ఇలాగా ఒకే కుటుంబంలో కూడా ఇటువంటి భావాలు కలిగిన మనుషుల్ని మనం చూస్తూ ఉంటామన్నమాట. అసలు ఎందుకు ఈ దైవ దైవాసుర సంపద్ విభాగ యోగము అంటే, మానవుడు దైవ గుణాలని బాగా తెలుసుకుని వాటిని సంపాదించుకోవడానికి ప్రయత్నించాలి. అదే సమయాన అసురీ గుణాల సంపత్తిని గురించి కూడా బాగా తెలుసుకుని వాటిని మనలో ఏవైనా ఉన్నట్లయితే వాటిని తొలగించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇక్కడ చాలా తమాషాని విషయం ఏంటంటే, దైవీ గుణాలని గురించి మాత్రం మూడు గుణ మూడు శ్లోకాలు చెప్పాడు స్వామి. ఆ మిగిలిన అంతా కూడాను, మిగిలిన తక్కిన మొత్తం అధ్యాయం అంతా కూడాను అసురీ సంపదను వర్ణించడంలోనే సమాప్తం చేశాడు. అంటే ఎక్కువగా అసురీ సంపదను చెప్ చెప్పడం గురించే ఆయన చేయడం, ఉపదేశం చేయడం జరిగిందనమాట. ఎందుకంటే అసురీ సంపదను కానీ బాగా వివరంగా తెలుసుకున్నట్లయితే సాధకుడు వాటి నుంచి వాటిని తొలగించుకుని బాగుపడతాడు వీడు అన్నటువంటి భావనతోనేమో దైవీ గుణాలను మూడు శ్లోకాల్లో చెప్పి తక్కిన అధ్యాయం అంతా అసురీ గుణాలను వర్ణించడంతోనే స్వామి సరిపెట్టాడనమాట. రేపటి ఎస్ ఎపిసోడ్లో అసురీ గుణాలను గురించి ప్రస్తావన వస్తుంది. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవింద.